ఆది గణపతి అయినవిల్లి గణపతి ఒక్క నారికేలం సమర్పిస్తే భక్తుల కోరికలు తీర్చే స్వామిగా ఈ అయినవిల్లి విఘ్నేశ్వర స్వామి ఇక్కడైతే వెలిశారు. హాయ్ అండి, అందరికీ నమస్తే. ప్రీవియస్ వీడియోలో కోనసీమ అందాలు, అయినవిల్లి ఎలా వెళ్ళాలో తెలుసుకుందాం కదా. ఇంకా ఎవరైనా ఆ వీడియో చూడకుంటే మన ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. ఇప్పుడైతే అయినవిల్లి టెంపుల్ని చూసేద్దామా? ఇంకెందుకు లేటు, చూసేద్దాం పదండి. రాగానే ఆలయం చుట్టూ ప్రదక్షిణలైతే చేసేసాం. ఈ ఆలయానికి రెండు గోపురాలు ఉంటాయి. ఇక్కడ విఘ్నేశ్వర స్వామి వారు దక్షిణాభిముఖుడై ఉంటారు. దక్షిణ ఆంధ్రాలో కాణిపాకం ప్రసిద్ధి చెందినట్లు ఉత్తరాంధ్రలో అయినవిల్లి ప్రసిద్ధి చెందింది. అయినవిల్లిలో విఘ్నేశ్వరుడు స్వయంభూగా వెలిశారు. ఈ స్వామివారు కాణిపాకం కంటే ముందే ఇక్కడ కొలువై ఉన్నారని చెప్తారు. అసలు కాణిపాకం పుణ్యక్షేత్రం కావటానికి ఈ అయినవిల్లి సిద్ధి వినాయకుడు కారణమని స్థల పురాణం చెబుతోంది. స్వామివారి దర్శనానికి స్పెషల్ దర్శనం టికెట్ అయితే కలదు. 50 రూపీస్ చెల్లిస్తే స్వామివారి గర్భాలయంలోకి అయితే వెళ్ళొచ్చు. ప్రదక్షిణలు పూర్తి అయిన తర్వాత స్వామివారికి నారికేలం సమర్పించడానికి వెళ్తున్నాము. ఈ అయినవిల్లి వినాయకునికి కొబ్బరికాయలన్నా గరిక పూజన్నా చాలా ఇష్టమట. స్వామివారికి ఒక్క నారికేలం సమర్పిస్తే చాలు, మన కోరికలు ఏవైనా నెరవేరుస్తారని ఇక్కడ భక్తులైతే నమ్ముతారు. ఏటా ఇక్కడికి వచ్చే భక్తులు మొక్కుల రూపంలో స్వామివారికి సమర్పించే కొబ్బరికాయల సంఖ్య దాదాపు 2 లక్షలు దాటే ఉంటుందట. ఇక్కడ నిత్యం లక్ష్మీ గణపతి హోమం చాలా ఏళ్లుగా జరుగుతుందట. అదేవిధంగా ప్రతి ఏడాది లక్షల సంఖ్యలో స్వామివారికి ఫిబ్రవరి నెలలో చివరి వారంలో పెన్నులు అభిషేకం చేయించి వాటిని విద్యార్థులకు అందిస్తారట. నారికేలం సమర్పించిన తర్వాత స్వామివారిని గర్భగుడిలోకి వెళ్ళి దర్శించుకున్నాము. ఈ ఆలయ ప్రాంగణం చాలా విశాలంగా ఉంటుంది. ఈ ఆలయ ప్రాంగణంలో మనకు చాలా ఉపాలయాలు దర్శనమిస్తాయి. అంటే అమ్మవారి టెంపుల్, శివాలయం, ఇలా చాలా టెంపుల్స్ అయితే ఉంటాయి. మేము వెళ్ళిన రోజు ఫుల్ వర్షం అయితే పడుతోంది కనుక భక్తుల రద్దీ అంతగా లేదు. ఈ ఆలయం కాకినాడ నుంచి 72 కిలోమీటర్లు, అమలాపురం నుంచి 12 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సో ఇక్కడ చూస్తున్నారుగా, భక్తులు స్వామివారికి నారికేలం ఎన్ని సమర్పిస్తున్నారో.
ఈ ఆలయానికి క్షేత్రపాలకునిగా కాలభైరవ స్వామి మనకు దర్శనమిస్తారు. సో ఇందాక చెప్పాను కదా ఆలయానికి రెండు గోపురాలు అని, ఇది రెండో గోపురం. మొదటి గోపురం మీరు ఫస్ట్లోనే చూసే ఉంటారు. అన్నదానంకి వెళ్ళేటప్పుడు మనకు స్వామివారి పెయింటింగ్స్ కనిపిస్తాయి. ఎంత బాగున్నాయో కదా. ఈ ఆలయంలో ప్రతిరోజు నిత్యాన్నదానం అయితే జరుగుతూ ఉంటుంది. విరాళాలు కూడా ఇవ్వచ్చు. టెంపుల్లో అయితే ఫుడ్ చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఈ టెంపుల్కి వెళ్తే ఖచ్చితంగా భోజనం చేసి వెళ్ళండి. ఈ భోజనం మిస్ అవ్వకండి. చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. అరిటాకులో కొసరి కొసరి వడ్డిస్తూ భోజనం కూడా బాగా పెడుతున్నారు. మరి గోదావరి వాళ్ళు కదా మరి. సో ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. కొత్తగా చూస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్. మరో మంచి వీడియోతో కలుద్దాం. Bye bye. Thanks for watching. Me Gayathri Anantapur అమ్మాయి వ్లాగ్స్.